చెప్పట్లేదు. గత 10 సంవత్సరాల కాలం నుంచి పరిశీలిస్తే, ఈ చట్టం రూపొందించినప్పుడు 2.5 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలి ఈ చట్టానికి, 25 కోట్ల మంది ప్రజానీకానికి ఉపాధి కల్పించాలి, ప్రతి సంవత్సరానికి ఒక 10 కోట్ల మంది పెంచుకుంటూ 30 నుంచి 40%, 40 కోట్ల వరకు అందరికీ ఉపాధి గ్యారంటీ ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఇవ్వాలని చెప్పి ఆ చట్టం రూపొందించడం జరిగింది. కానీ దాన్ని ఈ 10 సంవత్సరాల కాలంలో 68,000 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధుల్ని కోతలు విధించింది మోడీ ప్రభుత్వం. మన చట్టంలో ఏం చెప్తా ఉన్నారు? 100 రోజులు 125 రోజులు చేస్తామని చెప్పుకుంటారు. 90% నిధుల నుంచి 60% నిధులు తగ్గించామని చెప్పట్లేదు బండి సంజయ్ గాని, మంత్రి గాని, ఎవరు కానీ బీజేపీ నాయకులు. ఈ 10 సంవత్సరాల కాలంలో కోత విధించిన నిధుల సంగతి మాట్లాడట్లేదు. ఈ రకంగా కాస్తో కూస్తో గ్రామీణ ప్రాంతాల్లో పేదలు ఉన్నటువంటి వాళ్ళకు మేము పని చేసుకుంటే 100, 200 రూపాయలు వస్తాయని చెప్పి ఆశపడి ఉన్నటువంటి ఈ చట్టాన్ని నీరుగార్చి మొత్తం దీనంతా కూడా కార్పొరేట్